తెలుగు సినిమా ప్రపంచంలో నటనతో, కామెడీ టైమింగ్తో తనదైన ముద్ర వేశారు బ్రహ్మానందం. దాదాపుగా నాలుగు దశాబ్దాలుగా టాలీవుడ్ ఇండస్ట్రీలో వేలాది చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇప్పటికీ కూడా సినిమాల్లో యాక్టివ్గా ఉంటూ తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఓ ప్రత్యేక కార్యక్రమంలో ఆయన హాజరై ఆయన తన ఆత్మ కథను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు స్వయంగా హాజరై బ్రహ్మానందంపై ప్రశంసలు కురిపించారు. అయితే తెలుగులో వేలాది చిత్రాల్లో నటించిన బ్రహ్మానందం ఇప్పటి వరకు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టలేదు. అందుకు సంబంధించిన ప్రశ్న చాలా మందికి వచ్చుంటుంది కదా. తాజాగా ఈ కార్యక్రమంలో ఆ ప్రశ్నకు సమాధానమిచ్చారు బ్రహ్మానందం. తెలుగు సినిమా ప్రపంచంలో దాదాపుగా నలభై సంవత్సరాలుగా సాటిలేని కామెడీ కింగ్గా ఓ వెలుగు వెలిగారు బ్రహ్మానందం. అయినా కూడా హిందీలో ఒక్క సినిమా కూడా చేయకపోవడానికి గల కారణాన్ని వెల్లడించారు. బ్రహ్మానందం మాట్లాడుతూ తన కామెడీ టైమింగ్, డిక్షన్ అన్నీ కూడా తెలుగు భాషలోనే మెరుగ్గా ఉంటాయని, హిందీ తన మాతృభాష కాకపోవడంతో అక్కడ అదే స్థాయి ఇంపాక్ట్ ఇవ్వలేనన్న నమ్మకం కారణంగా బాలీవుడ్ ప్రయత్నం చేయలేదని చెప్పుకొచ్చారు. కామెడీ అనేది కేవలం జోకులు కాదని, భాష, ఉచ్చారణ, వేగం, నటనలోని చిన్న చిన్న మార్పులు అన్నీ కూడా కలిసొచ్చినప్పుడే ప్రజలను కడుపుబ్బా నవ్విస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. అయితే హిందీ సినిమాలో బ్రహ్మానందం నటించకపోయినా కూడా తెలుగు చిత్రాలు హిందీలోకి డబ్ అయ్యాయి. అలాగే తన ముఖ కవలికలు, యాక్టింగ్ జనాలకు నవ్వు తెప్పిస్తూ ఉంది. అంతేకాదు, కామెడీ మాత్రమే కాకుండా ఇప్పుడు ఆయన మీమ్స్ రారాజు కూడా అయ్యారు. ఆయనకు పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉందన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇటీవలే దుబాయ్లో జరిగిన కార్యక్రమంలో గ్లోబల్ కమెడియన్ అవార్డు అందుకున్నారు బ్రహ్మానందం. ఆయన ప్రతిభకు లభించిన అంతర్జాతీయ గుర్తింపు ఇది. వయసుతో సంబంధం లేకుండా ఇప్పటికీ కూడా వరుస సినిమాల్లో నటిస్తూ తన కామెడీతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు.